హాయ్ అండి, welcome back to my channel. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను ఎగ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మామూలుగా మనం ఇంట్లో వాడుకునే నార్మల్ రైస్తో ఎగ్ బిర్యానీ అయితే చాలా సింపుల్ రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసాను. చూడండి, చక్కగా పొడి పొడిగా ఎగ్ బిర్యానీ అయితే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వాటికి కావాల్సినవి నేను చూపిస్తాను. ఈ వీడియో చివరి వరకు చూసి ఒక లైక్ చేయండి. ఓకేనండి, నేను ఒక గ్లాసు మామూలు నార్మల్ రైస్ తీసుకున్నాను. ఇవి మనం రోజు ఇంట్లో వాడుకునే రైసేనండి. కావాలంటే బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు. ఇలా నేను ఒక 2-3 సార్లు కడిగేసి నేను ఒక 20 నిమిషాల వరకు అయితే నానబెట్టుకుంటున్నాను. ఈ రైసు నానబెట్టుకుని స్టవ్ మీద ఒక కుక్కర్ తీసుకుని కుక్కర్లో 3 స్పూన్స్ ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మసాలా దినుసులన్నీ కూడా వేస్తాను. చూడండి, ఈ విధంగా మనకి బిర్యానీ మసాలా దినుసులన్నీ కూడా మన ఇంట్లో ఉన్నవే వేసాను. దీంట్లో ఒక ఆనియన్, చిన్న ఆనియన్ ఒకటి తీసుకుని కట్ చేసి వేయించుకుంటున్నాను. దీంట్లో 4 రెమ్మల కరివేపాకు, అలాగే వీటిని కొంచెం కలర్ మారే వరకు కూడా వేయించుకోవాలి. చాలా సింపుల్గా ఉంటుందండి. మనకి పిల్లలకి, చిన్నపిల్లలు ఉన్నప్పుడు స్కూల్కి వెళ్ళటానికి త్వరగా అయిపోయే బిర్యానీ అనమాట. ఎక్కువ టైం కూడా పట్టదు, పదే 10 నిమిషాల్లో చక్కగా అయిపోతుంది. దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే 2 చిన్న టమాటాలు కూడా కట్ చేసి నేను దీంట్లో వేసేసి ఉడికించుకుంటున్నాను. మనకి మెత్తగా ఉడికే వరకు టమాటాలు ఉడికించుకోవాలి. దీంట్లోనే టమాటా ఉడికిన తర్వాత దీంట్లో కొంచెం చిటికెడు పసుపు, అలాగే మనకి టేస్ట్కి సరిపోను సాల్టు, అలాగే మనకి కారం కూడా వేసేసి చక్కగా వేయించుకోవాలి. దీంట్లో 2 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసేసి కొంచెం వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం దీన్ని ఉడికించుకోవటానికి ఒక గ్లాస్ వాటర్ పోసాను. వాటర్ కొంచెం ఉడికిన తర్వాత దీంట్లో నేను ఎగ్స్ 3 ఎగ్స్ అయితే కొట్టేసి దీంట్లో వేస్తున్నాను. ఈ 3 ఎగ్స్ కూడా చక్కగా ఉడికిన తర్వాత మనం రైస్ అనేది తీసుకోవాలి. చూడండి, ఇలా ఉడికిన తర్వాత గరిటె పెట్టకుండా తిప్పకుండా ఊరికనే పై పైన ఇలా ఉడికిందో లేదో చెక్ చేసుకుని తీసుకోవాలి. దీంట్లో ముందుగా నానబెట్టుకున్న రైస్ మొత్తం కూడా వేసేసి వాటర్ లేకుండా చక్కగా వడపోసుకున్నట్టు బియ్యం కూడా మొత్తం వేసేసి దీంట్లో కొంచెం బ్రౌన్ ఆనియన్స్, కరివేపాకు, పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోవచ్చండి. దీంట్లోనే మనం ఒక గ్లాస్ రైస్కి గ్లాసున్నర వాటర్ తీసుకున్నాను, చక్కగా సరిపోతాయి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చండి. నెయ్యి వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఇలా అయిన తర్వాత కుక్కరు మూత పెట్టేసేసి రెండే రెండు విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఎక్కువ కూడా రానవసరం లేదు, ఎక్కువ వస్తే అడుగంటుతుంది. ఇలా చూడండి, మనకి బిర్యానీ అనేది చక్కగా అయిపోయింది. మనం ఎగ్ బై ఎగ్గు కొట్టి వేసాం కదండి, ఎలాంటి నీసు వాసన కూడా రావట్లేదు. చాలా బాగుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.